హాయ్ ఫ్రెండ్స్, వీడు గుర్తున్నాడా మీకు? వీడు చూడండి ఇక్కడ కాకిని పడుతున్నాడు. వీడు మా అమ్మ వాళ్ళ ఊర్లో మా బజార్లో ఉండే స్ట్రీట్ డాగు. అందరూ ఫుడ్ పెడతారు, చాలా మంచివాడు. జాకీ వీడి పేరు.
నీళ్ళు తడిపిస్తున్నారా వాళ్ళు? చక్కనోడు తలుపు తీస్తారా ఇల్లు?
మా అమ్మ వాళ్ళు లేరు ఇప్పుడు, వేరే ఊరు వెళ్ళారు పనుల కోసమని. మా అమ్మ ఉంటే రోజు బిస్కెట్స్ పెట్టేది, అందుకని మా అక్క ఉంటే మా అక్క చుట్టూ తిరుగుతున్నాడు వాడు. ఇంక నేనైతే బిస్కెట్స్ పెట్టాను. వాడికి నీళ్ళు అంటే భయం. ఒకసారి నేను స్నానం చేపిస్తుంటే పరుగో పరుగోమని పరుగు పెట్టి పరిగెత్తింది. ఇంకా మళ్ళీ లోపలికి వచ్చింది, బిస్కెట్స్ వేస్తే తినింది.
చిన్ని ఇడుగు బిస్కెట్లు లేవా?
అసలు మా అమ్మకి డాగ్స్ అంటే భయం, కానీ దీని ప్రేమతో మా అమ్మను మార్చేసింది. వీడి కోసం మా అమ్మ ఫోన్ చేసి కూడా అడుగుతుంది, ఎలా ఉన్నాడా అని. బాగానే ఉన్నాడా అని చెప్పాము.
తినరా మచ్చా.
వీటి ప్రేమనైతే మనం అస్సలు భరించలేము, అంత ప్రేమ చూపిస్తాయి కదా. వీడికి బిస్కెట్స్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మా అమ్మాయి బాగా అలవాటు చేసింది, అన్నం కూడా పెట్టిద్ది, కానీ వాడు ఇంటికి వచ్చినప్పుడు బిస్కెట్స్ కంపల్సరీగా పెట్టిద్ది. ఎప్పుడో 2 ఇయర్స్ బ్యాక్ ఒక నైట్ ఫుడ్ పెట్టినందుకు అది మమ్మల్ని మర్చిపోలేదు ఇప్పటికీ.